మీరు న్యాయం చేస్తామన్నారు వాళ్ళని.
ఇచ్చాను, వెంటనే ఇమీడియట్ ఫోన్ చేశాను.
లేదు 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 లేదు,
పోలా బయటికి పోయి నువ్వు.
సార్, బయట అయితే మేము న్యూసెన్స్ చేయలేదు, ధర్నా చేయలేదు సార్.
అది న్యూసెన్స్ కాదు, అది అది న్యూసెన్స్ కాదు.
మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఇది దేశంలో జరుగుతా అనేది దౌర్జన్యాలు.
మేమైతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్టేషన్ గురించి కానీ తప్పుగా అయితే మాట్లాడలేదు.
సార్ సార్ సార్
నేను విన్నా కదా బయట కూర్చొని, అంటే నువ్వు
లేదు లేదు సార్, జై హింద్ జై
ఇది వినండి,
చేయగలవు కదా.
భారత్ అనే మధ్య సార్, డ్రైవర్ల గురించి జై డ్రైవర్ జై హింద్ జై భారత్ అనుకునే మధ్య సార్, అదే మేము మాట్లాడిండేది.
అది జై హింద్ జై భారత్ అనుకుంటారు వాళ్ళు. అది డ్రైవర్ల మీద జరుగుతా ఉండే అన్యాయాన్ని అరకట్టండి.
వెరిఫై చేసి అవునా, వెరిఫై చేసి ఒకవేళ అదే అంటే
అది దేశంలో జరుగుతుంది అన్నమాట, ఇది ఇక్కడే కాదు.
పంపించేద్దాం.
పంపించుకోవాలి.
Okay fine, right, okay
ఆ స్టేట్మెంట్ రాసుకోండి, ఇదే రాసుకుని ఇదే ఇచ్చాము, ఇదే చేసాము.
అంతే, వేరేది ఏం లేదు.
ఆ కంప్లైంట్ కూడా వాళ్ళతో కంప్లైంట్ తీసుకుంటారా, లేదంటే మీరు వాళ్ళతో డబ్బులు తీసుకొని పోతారా అని కూడా అది కూడా చూసుకోండి.
నేను పోలీసు
కూడా మాట్లాడుకోండి.
లేదు లేదు, వాళ్ళు కంప్లైంట్ చేసి పెట్టేది, కేసు పెట్టేయండి. వాళ్ళు
right, okay.
ఆ పెట్టండి చేయండి, రెండు చేయండి.
వాళ్ళు కేసు పెట్టండి, వీళ్ళు పంపించండి.
Complaint ఇచ్చారు కదా, కంప్లైంట్ ఇదే
మీరు
ఆ కాపీ కూడా తీసుకోండి.
కదా మీది? రైట్, కంప్లైంట్ ఇదే కదా ఇచ్చింది.
ఇంకా బాగా మిగతా వాళ్ళు పొమ్మని చెప్పండి. ఊరికే జనాలంతా వద్దు, చేయి వద్దు అట్లా.
మీరు
బాండి బాయ్ బా.
అయిపోయిందా? అంతవరకు అయిపోయింది. ఫర్దర్ వారు మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం, ఫిజికల్ పరిస్థితి ఆరు కోట్లు పెట్టేసి ఓకేనా?
మీరు చేస్తారా సార్ మీ వర్క్?
ఇంతవరకే. కానీ అబ్బాయిని కూడా మాట్లాడి పంపిస్తామంతే, వేరే. ఇప్పుడు అబ్బాయిని పెట్టుకోవడం కూడా ఎందుకంటే బయట న్యూసెన్స్ క్రియేట్ చేసినాడు, అది కరెక్ట్ కరెక్ట్ కాదు, రాంగ్, అర్థమైందా?
న్యూసెన్స్ అనేది కాదు, మీరు న్యూస్ మీకు న్యూసెన్స్ అనిపిస్తుంది.
అల్లే చట్టం ఉంది, ఉండొచ్చు.
అదేమనంటే వాళ్ళకి బాధ అది.
బాధ బాధ ఎప్పుడు బాధ ఎప్పుడు బాధ ఎప్పుడు రెస్పాండెంట్ గా అతనికి న్యాయం జరగక స్టేషన్ న్యాయం జరగకుంటే హ్యాపీగా అతను కూర్చోవచ్చు.
ఎందుకంటే ప్రతి ఒక్క దాన పోయి ప్రతి ఒక్క దాన దేశం మొత్తం తిడతాను. వినండి, అంటే మీ గురించి చెప్పలే సార్, సార్ సార్ మీ దగ్గర న్యాయం జరగలేదో చెప్పలేదు.
అతని హక్కు అది, అతని హక్కు అది.
మీ సార్ మీ దగ్గర న్యాయం జరగలేదు.
పిఎం ట్రేడర్స్ రైతు బజార్లో సరుకు తెప్పించుకున్న మసూద్ అనే వ్యక్తి డ్రైవర్ పైన దాడి చేశారు. సరుకు తెప్పించుకొని కిరాయి అడిగితే కిరాయి ఇవ్వకుండా దాడి చేయడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయమో మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, ఇక్కడున్న మన లోకల్ ప్రభుత్వం ద్వారా ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. దీనిపైన చర్యలు తీసుకోకుండా మీరంతా పనికి మాలిన ఇంతమంది వచ్చారని ఒక సీఐ ఇట్లా అనడం కూడా ఎంతవరకు సమన్వయమో మీరు అందరూ దీనిపైన విచారిస్తారని ఆశిస్తున్నాను.
జై హింద్, జై భారత్ అండి అందరికీ. నా పేరు కమరు భాష. మాది the Rashtriya Chalak Ekta Mahamanch national trade union. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో డ్రైవర్ కోసం పనిచేస్తున్న యూనియన్ మాది. ఇక్కడ ఈ డ్రైవర్ మహారాష్ట్ర నుంచి సరుకు తీసుకురావడం జరిగింది ఎర్రగడ్డలు మదనపల్లి డైలీ మార్కెట్కి. మొన్న పొద్దున్నే మూడున్నర ప్రాంతంలో వచ్చాడు డ్రైవరు మహారాష్ట్ర నుంచి సరుకు తీసుకొని. పిఎం పిఎం ట్రేడర్స్ మసూద్ ఆయన పేరు, సరుకు తెప్పించుకున్న ఆయన పేరు మసూదు. మూడున్నర ప్రాంతంలో సరుకు తీసుకొని వస్తే తెల్లారుజామున ఇద్దరు వేసుకొచ్చాడు. ఒక అతనికి సరుకు దింపాడు. కిరాయి అడిగితే ఇంకో అతను దింపాలి కదా, అతను దింపినప్పుడు ఇస్తాములే అని చెప్పాడు అతనికి. తర్వాత ఆయన ఇంకో అతను కూడా ఈవినింగ్ సరుకు దింపుకొని అతను కిరాయి ఇచ్చేశాడు. అన్న ఆయన ఇప్పుడు దింపుకుని ఆయన కిరాయి ఇచ్చేశాడు, మీరు కూడా ఇవ్వండి నేను వెళ్తాను అని చెప్తే, సరే ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, గంట ఉండు అరగంట ఉండు అని చెప్పి అతన్ని వెయిట్ చేయడం చేయించడం జరిగింది.
ఒక రోజంతా వెయిట్ చేయడం జరిగింది. తర్వాత ఈవినింగ్ వెళ్ళి అడిగితే ఇప్పుడు డబ్బులు లేవు, ఫోన్పేలో వేస్తాంలే పో అని చెప్పాడు అతను. మాకు అవసరం లేదండి, మీరెవరో మాకు తెలియదు, నా దగ్గర ఫోన్పే కూడా లేదు, మీరు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, మేము అప్పుడే తీసుకెళ్తామని చెప్పడం జరిగింది డ్రైవర్ గారు. కాబట్టి నేను పొద్దున్నే ఇస్తానులే, నువ్వు బండిలో పడుకో అని చెప్పారు. ఆయన అదే విధంగా వెళ్ళి బండిలో పడుకున్నారు. బండిలో పడుకొని పొద్దున్నే వెళ్ళి కిరాయి అడిగితే కిరాయి ఇవ్వకుండా ఎన్నిసార్లు చెప్పాలరా నీకు అని చెప్పి డ్రైవర్ మీద దాడి చేయడం జరిగింది. అతను ఫోన్ లాక్కొని మా యూనియన్ కార్యకర్తలకు ఫోన్ చేస్తామంటే అతను ఫోన్ లాక్కొని డ్రాలో వేసుకొని నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోబో అని చెప్పి అతన్ని నా ఆరు మంది పట్టుకొని కొట్టారు. కొడితే అతను మా దగ్గరికి వచ్చాడు. మేము అక్కడ యూనియన్ ఆఫీస్లో ఉంటే మా దగ్గరకు వచ్చాడు, మాకు న్యాయం చేయమని చెప్పి వచ్చాడు. కాబట్టి మదనపల్లి యూనియన్ ఆఫీస్లోకి వచ్చాడు. కాబట్టి మా డ్రైవర్కి తగు న్యాయం చేయాలని, మీడియా సోదరులు కూడా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, మా డ్రైవర్లు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో రయ్యనక పొగలనక నిద్ర మానుకొని పెళ్ళాం పిల్లలు వదిలేసి కరోనా టైంలో కూడా ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సేవ చేయడం జరిగింది దేశానికి. కాబట్టి డ్రైవర్లు వచ్చినప్పుడు డ్రైవర్కి రెస్పెక్ట్ ఇవ్వాలని, అదేవిధంగా ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూడా వచ్చాము. ఆ పోలీస్ స్టేషన్లోకి వచ్చినాక కూడా ఆయన మేము అక్కడ కంప్లైంట్ రాస్తామంటే కూడా సిఐ గారు కానివ్వండి, అలాగే మేము కంప్లైంట్ రాస్తామంటే ఏఎస్ఐ గారు చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది, బొచ్చు గిచ్చు అని మాట్లాడడం జరిగింది. కాబట్టి మీడియా ముఖంగా మన డ్రై మా డ్రైవర్ సోదరులకి న్యాయం చేయాలని ప్రభుత్వం కానీ, స్టేట్ ప్రభుత్వాన్ని కానీ, హైకమాండ్ కానీ మేము విన్నవించుకుంటున్నాం.